Hello everyone, welcome to Uttam's Academy. మనకు Telangana High Court మరి తెలంగాణ డిస్ట్రిక్ట్ కోర్టుల నుంచి సబార్డినేట్ జాబ్స్ రావడం జరిగింది. మరి యొక్క సబార్డినేట్ జాబ్ సంబంధించి వేకెన్సీస్ ఎంత ఉంది, క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఎందుకంటే ఇక్కడ చాలా చాలా మందికి చాలా చాలా డౌట్స్ ఉన్నాయి క్వాలిఫికేషన్ పరంగా. ఇంకొందరు ఫోన్ చేసి సార్ మాకు చాలామంది క్లారిటీ ఇవ్వడం లేదు, మీరు ఒకసారి చెప్పండి అంటున్నారు. సో నేను కంప్లీట్గా మీకు దీని యొక్క సిలబస్ ఏ విధంగా ఉంటుంది, దీని యొక్క క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా ఇక్కడ నేను మీకు వివరించబోతున్నాను, జాగ్రత్తగా గమనించండి. సో ఇది కంప్లీట్గా తెలంగాణ హైకోర్టుకు సంబంధించి సబార్డినేట్ జాబ్స్. ఇక సబార్డినేట్ జాబ్స్ అనేది మనకు తెలంగాణ హైకోర్టులో కూడా పడినాయి. అదేవిధంగా తెలంగాణలోని అన్ని జిల్లాలలో కూడా, జిల్లా కోర్టులో కూడా ఈ యొక్క సబార్డినేట్ జాబ్స్ పడడం జరిగింది. మరి దీనికి సంబంధించి మీకు exact limitations of the syllabus అందరూ ఏదన్నా పెడుతున్నారు, మేము హైకోర్టు సిలబస్ ఇది అనేసి డంప్ చేసి పడేస్తారు అంత కదా. Group 1, group 2, group 4, constables, SI syllabus మొత్తం డంప్ చేసి పడేసినారు, నేను గమనించినాను. మరి మంది అట్లా కాదు మిత్రమా, ఎగ్జాక్ట్లీ తెలంగాణ హైకోర్టుకు ఏ సిలబస్ అయితే ఉందో, గతంలో ఏమైతే ఇచ్చినారో దాన్ని బేస్ చేసుకొని మీకు టైం వేస్ట్ కాకుండా ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి మన యొక్క యాప్ డౌన్లోడ్ చేసుకొని మన దాన్ని చూసిన తర్వాతనే మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. ఇప్పుడిప్పుడు మనం కూడా అన్ని అప్డేట్ చేస్తూ వస్తున్నాం. బట్ డంపింగ్ కాకుండా మీకు ఏది అవసరమో అదే పెడుతూ ఉన్నాం అనమాట. అంటే మీకు ఏది అవసరమో ఇక్కడ తెలంగాణ హైకోర్టు సంబంధించి ఏం సిలబస్ ఉందో దాన్ని మాత్రమే ఇక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది. అనవసరం చదివితే టైం వేస్ట్ అవుతుంది అని భావించి మీకు ఎగ్జాక్ట్ ప్యాటర్న్లో ఇచ్చడం జరుగుతుందన్నమాట. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మనకి నెంబర్ 8688080802కి మీరు కాల్ చేయండి, ఓకేనా. మరి చూస్తే ఇక నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎంత వచ్చిందంటే 479. ఇక 479 అనేది అన్ని జిల్లాలలో, సో అన్ని జిల్లాలలో కలిపి మనకు 479 వచ్చాయి. మరి ఓన్లీ హైకోర్టు సంబంధించి 75 ఖాళీలు ఉన్నాయి. ఇది మనం రెండు కూడా అప్లై చేసుకోవచ్చు, మీద తప్పైతే కాదు. జిల్లా కోర్టులో అప్లై చేసుకుంటారు, అదేవిధంగా హైకోర్టులో కూడా అప్లై చేసుకుంటారు. సో జిల్లా కోర్టుల్లో జిల్లాకు సంబంధించిన రిజర్వేషన్ ఉంటుంది, హైకోర్టులో రాష్ట్రానికి సంబంధించిన మనకు రిజర్వేషన్ ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారం వెళ్ళిపోదాం. మరి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే 7th pass నుంచి 10th pass వరకు ఉండొచ్చు. మీరు 7th అయినా పాస్ అయి ఉండొచ్చు, 8th అయినా పాస్ అయి ఉండొచ్చు, 9th అయినా పాస్ అయి ఉండొచ్చు, 10th అయినా పాస్ అయి ఉండవచ్చు. మరి హయ్యర్ క్వాలిఫికేషన్ not eligible అంటే ఆ తర్వాత మీరు పాస్ అయి ఉంటే not eligible. అంటే మీరు ఇంటర్ పాస్ అయి ఉన్నా, డిగ్రీ పాస్ అయి ఉన్నా, పీజీ పాస్ అయి ఉన్నా you are not eligible. ఇంకా కొందరు డౌట్ వస్తుంది అనమాట, సార్ మేము 10th pass అయినాం కానీ ఇంటర్మీడియట్ కాలేజ్ జాయిన్ అయినాం కానీ అక్కడ మేము ఫెయిల్ అయిపోయినాం, లేదా మేము డిస్కంటిన్యూ చేసినాం. మీరు కూడా నిరభ్యంతరంగా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, తప్పు కానే కాదు. అర్థమవుతుందా? మీరు ఒకవేళ 10th pass అయిన తర్వాత ఇంటర్మీడియట్ జాయిన్ అయినారు, ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ కావడం అయితేనేమి, ఇంటర్మీడియట్ ఫెయిల్ కావడం అయితేనేమి చేసినంటే మీరు ఖచ్చితంగా ఎటువంటి అభ్యంతరం లేకోకుండా మీరు కూడా దీనికి పోటీ పడవచ్చు. అర్థమైందా? Catch my point. 7th pass, 8th pass, 9th pass, 10th pass, intermediate fail అయి ఉండాలి, అది పాస్ అయి ఉండకూడదు.
తర్వాత ఏజ్ ఎంత ఉండాలంటే 18 నుంచి 34 ఏళ్ళ వరకు ఉండవచ్చు. అదే ఆంధ్రప్రదేశ్కి అయితే 44. సో 8 to 34 years ఉండవచ్చు యాజ్ ఆన్ 1 July 2025 నాటికి. అంటే కమింగ్ రాబోయే జూలై 2025 నాటికి మీ యొక్క ఏజ్ 8 నుంచి 34 వరకు ఉండొచ్చు. మరి ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, బీసీ వాళ్ళు కానీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కానీ అయితే మాత్రం వీళ్ళకు 5 సంవత్సరంల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందంటే 18 నుంచి 39 ఏళ్ళ వరకు రాసుకోవచ్చు. అదే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ అయితే మాత్రం 8 నుంచి 44 అంటే 34 + 10 ఉంటుంది, వీళ్ళకు 44 ఇయర్స్ వరకు రాసుకోవచ్చు. అయితే మీరు ఇంటర్మీడియట్ ఫెయిల్ అయి ఉండాలా, ఆ పైన పాస్ అయి ఉండకూడదు, అంతే. అయితే ఇంపార్టెంట్ డేట్ చూసినట్టయితే ఇక్కడ స్టార్ట్ డేట్ ఎప్పుడంటే 8th January 2025. 8th January 2025 మనకు స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ ఎప్పుడంటే 31st January, sorry okay, మరి లాస్ట్ డేట్ ఎప్పుడంటే మనకు 31st January, 31st January 2025, 31st January. So 31st January 2025 మనకు లాస్ట్ డేట్. మరి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉందంటే ఏప్రిల్ 2025, ఏప్రిల్ 2025. సో ఎగ్జామ్ డేట్ ఇంకా ఇవ్వలేదు కానీ మొత్తానికైతే మాత్రం ఏప్రిల్ ఎగ్జామ్ ఉంటుంది. ఏది జిల్లా సబార్డినేట్లు అయితే జాబ్స్ అయితేనేమి, హైకోర్టులో ఉన్నటువంటి సబార్డినేట్ జాబ్స్ అయితేనేమి మనకు ఏప్రిల్లో ఎగ్జామ్ ఉండబోతూ ఉంది. సో ఈ యొక్క సమయాన్ని మీరు చర్చించుకొని అనవసరంగా ఏదంటే అది కాకోకుండా జాగ్రత్తగా వాళ్ళు ఎంత సిలబస్ ఇచ్చారో అంతవరకు వెళ్ళిపోండి తప్పితే మీరు అనవసరంగా డంపింగ్ చదివితే, డంప్ అంతా వేసుకొని చదివితే మీరు ఇబ్బంది పడతారు, సిలబస్ అయిపోదు. అయితే మనకి ఏం చెప్తున్నారంటే డిస్ట్రిక్ట్ కోర్టు సంబంధించి మనకి ఎగ్జామినేషన్ అనేది కంప్లీట్ ఓఎంఆర్ బేస్డ్లో ఉంటుంది. OMR based that 45 marks మాత్రం ఉంటుంది, 45 మార్క్స్ మాత్రం ఉంటుంది. అయితే ఇంటర్వ్యూ మళ్ళీ 5 మార్కులు మిత్రమా, ఇంటర్వ్యూ వచ్చేసి 5 మార్కులు ఉంటుంది. ఈ యొక్క 45 మార్క్స్లో జీకే వచ్చేసి 30 మార్క్స్ ఉంటుంది. జీకే వచ్చేసి మనకు 30 మార్క్స్ మాత్రం ఉంటుంది. ఇంగ్లీష్ వచ్చేసి 15 మార్క్స్ ఉంటుంది. మీరు గమనించిన ఇక్కడ ఇంగ్లీష్ 15 మార్క్స్కు నేను కొందరు చూశాను, మొత్తం డిఎస్సి జీకే మొత్తం డిఎస్సి ఇంగ్లీష్ అంతా డంప్ చేసి పెట్టేస్తే ఎట్లా చదువుతారండి? How it is possible? So ఈ మెయిన్ మనకి ఇచ్చేద్దామంటే లిమిటెడ్గా light synonyms, light antonyms, word substitutions, మరి ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్, లైట్గా గ్రామర్ ఉండే అవకాశం తప్పితే మీరు అనవసరంగా డంప్ అంతా చదవకాకండి. టెస్టులు వేలు వేలు పెట్టద్దండి, మనకి ఎంత అవసరమో అంతవరకు వెళ్ళిపోండి. గత ఎగ్జామ్స్ని బేస్ చేసుకోండి, దాంట్లో ఎట్లా అడిగినారు దాన్ని బేస్ చేసుకుని వెళ్ళిపోండి తప్పితే ఇంకోసారి వెళ్ళిపోద్దండి. సో మీకు జీకే 30 మార్క్స్. ఇక జీకేలో కూడా దాదాపుగా 10 బిట్స్ వరకు తెలంగాణ మీదనే కరెంట్ అఫైర్స్ అడుగుతారు. మిగతాంతా కూడా మిత్రమా మీరు depth polity, depth history, depth geography, depth science and technology, depth physics ఏం అవసరం లేదు. కంప్లీట్గా basics. So basic static GK చాలా ఫోకస్ చేయండి. స్టాటిక్ జీకే మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అది ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో మీరు ఫోకస్ చేయాల్సింది ఏమంటే టోటల్గా స్టాటిక్ జీకేనే. అంతేగాని డెప్త్గా పోయి చదివితే మాత్రం బొక్క బోర్ల పడదాం, సిలబస్ అయిపోయి చేసుకోలేం, ఇంతనే మాకు డోర్లో. ఓకే, తర్వాత ఇది 45 మార్కులకు మొత్తం మనకు వచ్చే సమయం ఇచ్చే టైం 60 నిమిషాల టైంలో మనం 45 బిట్లు మనం చేసుకోవాలి. OMR based examination. మరి హైకోర్టుకి అయితే హైకోర్టుకైనా జిల్లా కోర్టులకైనా సేమ్ ఏజ్ సేమ్ క్వాలిఫికేషన్. మరి OMR based exam ఎందుకు ఉంటుందంటే 45 మార్కులకు ఉంటుంది, 45 మార్క్స్ ఉంటుంది. ఇంటర్వ్యూ వచ్చేసి 5 మార్కులు, ఇంటర్వ్యూ ఫర్ 5 మార్క్స్. జీకే వచ్చేసి ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి మనకు? 45 మార్క్స్ ఉంటాయి. జీకే ఎంత? 45 మార్క్స్ ఉంటుంది. అయితే వాళ్ళకి ఇంగ్లీష్ ఉండదు, ఇంగ్లీష్ ఉండదు. అంత మాత్రం చేత నేను ఓన్లీ హైకోర్టుకి ప్రిపేర్ అవుతా, నాకు జిల్లా కోర్టులు వద్దనుకుంటే మీరు ఓన్లీ జీకే చదవాలి, ఇంగ్లీష్ అవసరం లేదు. కానీ నేను చెప్పడం ఏమంటే కంపల్సరీగా మీరు రెండు అప్లై చేయండి, జిల్లా కోర్టులు అప్లై చేయండి, అదేవిధంగా హైకోర్టు కూడా అప్లై చేయండి మిత్రమా. సో తెలంగాణ జాబ్స్ అన్నీ కూడా మీరు కొట్టుకోవాలనుకుంటే కంపల్సరీగా మన ప్రిపరేషన్ అనేది ఒక వచ్చిన సిలబస్కి అనుగుణంగా ముందుకెళ్ళిపోతేనే బాగుంటుంది. ఓకేనా? సో సమయం ఎంత? 60 నిమిషాలు. ఇది చాలా ఎక్కువ సమయమే కదా. సో బిట్లో 45 ఇచ్చే సమయం ఎంత? 60 నిమిషాల టైం చాలా ఎక్కువ టైం మనకి ఇస్తున్నారనమాట. అయితే ఎగ్జామ్ దేంట్లో ఉంటుందంటే exam both in English and Telugu మీడియంలో ఉంటుంది, తెలుగు వెర్షన్లో ఉంటుంది. ఎగ్జామ్ ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో కూడా ఉంటుంది అనమాట. పైన ఇంగ్లీష్, కింద తెలుగు. ఓకే, అట్లా విధంగా ఉంటుంది కాబట్టి మీరు భయపడిన అవసరం ఏమీ లేదు మనకు. So no negative marks, negative marks కూడా మనకు ఉండవు. సింగిల్ స్టేజ్ ఎగ్జామినేషన్, మళ్ళీ మెయిన్స్ ఉంటుందేమో అని భయపడాల్సిన అవసరం కూడా మనకు లేదు. మరి చూస్తే మినిమం క్వాలిఫై మార్క్ అయితే మాత్రం కంపల్సరీ తెచ్చుకోవాలి. ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే కంపల్సరీగా 40% తెచ్చుకోవాలి. అంటే మనకి మా ఎగ్జామ్ ఎన్ని మార్కులు? 50 మార్కులు కదా. 50 మార్కులు at the rate of 40% అంటే ఎన్ని మార్కులు? 20 మార్కులు అయితే కంపల్సరీ మీకు రావాలి. అంటే ఓసీ ఓటీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అయితే మినిమం 20 రావాలి. 20 మార్కు వచ్చినంత మాత్రం మీకు జాబ్ వచ్చినట్టు కాదు. ఓకేనా? సో ఈ యొక్క 20 మార్క్ వస్తూ మనం మిగతా వాళ్ళకంటే మనం టాప్లో ఉండాలి. మనకి జిల్లాలో అయితేనేమి, మనకి హైకోర్టులో అయితేనేమి, ఎంత మన కేటగిరీలో వేకెన్సీ ఉందో దాన్ని బేస్ చేసుకొని ఉంటుంది తప్పితే ఇంకో రకంగా ఉండదు. సో బీసీ వాళ్ళకైతే 35% రావాలి. అంటే 35 అంటే ఎంత? 35 మార్క్ వచ్చినంత మాత్రం జాబ్ వచ్చినట్లయితే కాదు. ఎస్సీ ఎస్టీ ఫిజికల్ ఛాలెంజ్ అయితే 30% రావాలి. అంటే 5 మళ్ళీ 15 మార్కులు వస్తే సరిపోద్ది, కానీ కుదరదు. ఓకే, సో తర్వాత ఈ యొక్క దాంట్లో ఏం చేస్తారంటే మిమ్మల్ని ఇంటర్వ్యూ ఉంది కదా 5 మార్కులకు, ఆ యొక్క ఇంటర్వ్యూ ప్రకారం ప్రతి ఒక్క పోస్టుకు ముగ్గురు పిలుస్తారు. సపోజ్ మనకు 100 ఖాళీలు ఉన్నాయనుకోండి, సో 100 ఇంటూ 3 అంటే ఎంత? 300 మందిని ఇంటర్వ్యూ పిలుస్తారు. కానీ మనకుండే పోస్టులు ఎంత? మనకుండే పోస్టులు ఇది దగ్గర 500 అనుకో, 550 వేకెన్సీ, 550 వేకెన్సీ ఇంటూ 3 టైమ్స్ మనను కాల్ ఫార్ పిలుస్తారు ఇంటర్వ్యూకి. ఆ తర్వాత ఇంటర్వ్యూలో వచ్చిన మార్కులు, ఎగ్జామ్లో వచ్చిన మార్కులు బేస్ చేసుకొని మనకు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ తీయడం జరుగుతుంది. మరి ఎగ్జామ్ ఫీజు ఎంత ఉందంటే జనరల్ వాళ్ళు కానీ, ఈడబ్ల్యూసీ వాళ్ళు కానీ, బీసీ వాళ్ళు కానీ 600 రూపాయలు పే చేయాలి.
అంటే ఆంధ్రతో పోల్చుకుంటే ఆంధ్ర లాస్ట్ టైం 800 రూపీస్ అండి, కానీ ఇక్కడ మాత్రం 600 రూపీస్ ఉంది. మరి ఎస్టీ వాళ్ళు కానీ, ఫిజికల్ ఛాలెంజ్ వాళ్ళు కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళు వీళ్ళకైతే మాత్రం ఫీ ఎంత అంటే 400 రూపాయలు మాత్రమే. సో మీరు దీన్ని జాగ్రత్తగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి. అయితే మరి ఇంకా ఓపెన్ కాలేదు, మనకి ఎప్పుడు ఓపెన్ అవుతుంది ఇది? స్టార్టింగ్ డేట్ ఎప్పుడు? 8th జనవరి. 8th జనవరి కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా 1-2 రోజులు వెయిట్ చేసుకొని మీరు అందరూ అప్లై చేయండి. మరి for complete real time exam ప్యాటర్న్లో మీకు ఆన్లైన్ కోర్స్ కావాల్సి ఉంటే మాత్రం డెఫినెట్గా మనకి Uttam's Academy app download చేసుకోండి. మీకు అత్యద్భుతంగా మీకు క్లాస్ కూడా ఉంటాయి. మరి మీరు కావాలంటే శాంపుల్ కూడా చూసుకోవచ్చు కదా, శాంపుల్ వీడియోస్ మీకు ఉంటాయి. ఇప్పుడు అన్నీ కూడా ఎక్కువ ఇంగ్లీష్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం, ఎందుకంటే ఇంగ్లీష్ మీకు అందరికీ ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో మీకు మనకు సంక్రాంతి నుంచి మీకు కంప్లీట్గా జీకే క్లాసులు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఏమో అవసరమో అవే చేసుకుంటూ వస్తాం. అన్నీ కూడా లేటెస్ట్ ప్యాటర్న్లోనే, పాతని డంప్ చేసి మీ మైండ్ మేము డంప్ చేసి ప్రసిద్ధి మంది కాదు, మేము మిమ్మల్ని మైండ్ డంప్ చెయ్యం. ఏం అవసరమో అదే నేర్చుకునే విధంగా మేము చేస్తాం మిత్రమా. కాబట్టి మీకు ఆన్లైన్ క్లాస్ కావాల్సిన వాళ్ళు అయితే మాత్రం మన యొక్క Uttam's Academy యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మీకు క్లాసెస్ ఉంటాయి, ప్రాక్టీస్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు కూడా ఉంటాయి అన్నమాట. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మన యొక్క ఉత్తమ్స్ అకాడమీకి 8688080802కి మీరు ఎప్పుడైనా మీరు కాల్ చేయొచ్చు. ఓకే మిత్రమా. సో అందరికీ కాల్ the very best. కంపల్సరిగా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో మీరందరూ కూడా సబార్డినేట్ జాబ్స్కి అప్లై చేయండి. మీతో పాటుగా ఒక మీకు ఎలిజిబిలిటీ లేదనుకోండి, మీ యొక్క బంధువులు కానీ మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఎవరున్నా కూడా చెప్పండి. ఎందుకంటే ఆ యొక్క జాబ్ వాళ్ళకి వస్తే జీవితాంతం పలానా వాడు చెప్పాడు, అందువల్ల నేను అప్లై చేశాను, నాకు జాబ్ వచ్చిందని మేము జీవితాంతం గుర్తుంచుకుంటారు అనమాట. సో ఇది యొక్క అవకాశాన్ని మాత్రం జారిపించుకుంది, మీకు ఛాన్స్ ఉంటే మాత్రం ఓకే గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం 7th pass నుంచి 10th pass అయిన వాళ్ళు మాత్రమే. అయితే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా కూడా, ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ అయినా కూడా మీరు ఎగ్జామ్ రాసుకునే దానికి అర్హులే. ఓకేనా మిత్రమా? So thank you.